ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియోలో స్వామివారిని అతి దగ్గరగా చూ చూడడానికి వీలైన సేవలను మనం ఎలా బుక్ చేసుకోవాలి అని వివరంగా చెప్పడం జరుగుతుంది. మన మొబైల్లోనే మన ఇంటి దగ్గర నుంచి స్వామివారికి మొదటి కడప దర్శనం అంటారు దీన్ని. దీన్ని అంతేకాకుండా suprabataseva కానీ, నిజపాద దర్శనం కానీ, అష్టదళ పాద పద్మారాధన కానీ ఈ సేవలన్నీ దీని కిందకే వస్తాయి. ఈ సేవలు అనేది లక్కీ డిప్లో మాత్రమే బుక్ చేసుకోగలం. ఒకవేళ మనకి అదృష్టం ఉండి లక్కీ డిప్ తగిలితే స్వామివారిని అతి దగ్గర నుంచి చూసే అపురూపమైన అవకాశం మనకు కలుగుతుంది. ఆ ప్రాసెస్ ఇప్పుడు మన మొబైల్లోనే ఎలా చేసుకోవాలో చెప్పడం జరుగుతుంది. ముందుగా మీరు అఫీషియల్ వెబ్సైట్ టీటీడీ వారి అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ ముందుగా వచ్చిన ఆప్షన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత మన మొబైల్ నెంబర్కి ఓటీపీ అని వస్తుంది. నా మొబైల్ నెంబర్ ఎంటర్ చేశాను, ఓటీపీ ఎంటర్ చేస్తున్నాను. ఇప్పుడు ఓటీపీ ఎంటర్ చేస్తాను. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మనకి ఇలా టైమర్ అనేది రన్ అవుతుంది. ఈ టైమర్ మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ కలుస్తాను. టైమర్ రన్ మొత్తం అయిపోయింది. తర్వాత మనకి ఇలా ఓపెన్ అవుతుంది. టిక్ బా టిక్ బాక్స్లో మార్క్ పెట్టి ఓకే చేస్తే ఇలా మనకి లక్కీ డిప్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి కావాల్సిన డీటెయిల్స్ అన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. ముందుగా మన మొబైల్ నంబర్, తర్వాత మన ఈమెయిల్ ఐడి, మనం ఏ మన కంట్రీ, మనకు సంబంధించిన స్టేట్, ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఒక్కరా ఇద్దరా అని అడుగుతుంది. ఇద్దరైతే టూ సెలెక్ట్ చేసుకుని రెండో వారిది కూడా మనం వారి ఏజ్, పేరు, డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఒకటికి రెండు సార్లు ఆధార్ కార్డ్ని చెక్ చేసుకుని ఎంటర్ చేయండి. ఇలా మొత్తం ఎంటర్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం చూసుకుని కంటిన్యూ మీద
బ్రెడ్ తక్కువ వేయాలిగా.
పొద్దున ఎంత గట్టి చేసింది.
కంటిన్యూ మీద క్లిక్ చేస్తే మనకి నెక్స్ట్ పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీని కింద దాకా స్క్రోల్ చేయండి. ఇలా కిందకి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ మనకి సెలెక్ట్ ఈ ఆప్షన్ కనిపిస్తుంది కదా, సేవా డేట్, మనం దాని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. మనం ఏదో ఒక సేవని ఎంచుకోవటం కన్నా అన్ని సేవలను కనుక మనం సెలెక్ట్ చేసినట్లయితే ఏదో ఒక సేవ మనకి దొరికే అవకాశం ఉంది ఆ స్వామివారి దయ వల్ల. అందువల్ల ఈ పైన ఆల్ సెలెక్ట్ అని ఉంది కదా, దీంట్లో టిక్ మార్క్ ఇచ్చేసి కంటిన్యూ ప్రెస్ చేసేస్తే సరిపోతుంది. అన్ని సేవలు అనేవి మనం బుక్ చేసుకున్నట్టుగా కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది. ఇదే మెసేజ్ మన ఈమెయిల్కి కూడా వస్తుంది, మన మొబైల్ నెంబర్కి కూడా వస్తుంది. ఇక మనం సెలెక్ట్ ఎలా అయ్యామో తెలుసుకోవడానికి ఇక్కడ బుకింగ్ హిస్టరీ అని ఉంది కదా, నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ బుకింగ్ హిస్టరీ ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మనం ఎంతవరకు ఎన్ని లక్కీ లక్కీ డిప్ వేసాము, మనం సెలెక్ట్ అయ్యామా లేదా అనేవి ఇక్కడ చూపిస్తుంది. మనకి మనం సెలెక్ట్ అయితే ఈ మూడు రోజులు టైం ఇస్తాడు కదా, ఈ మూడు రోజుల్లో అయిపోయిన తర్వాత లక్కీ డిప్లో సెలెక్ట్ అయితే మనకు మెసేజ్ వస్తుంది, మన మెయిల్కి కూడా మెసేజ్ అనేది రావటం జరుగుతుంది. ఈ విధంగా లక్కీ డిప్ అనేది ఫ్రీగా మన మొబైల్లోనే మనం వేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఓం నమో వెంకటేశాయ.